హాయ్ ఎవ్రీవన్, నేను పుష్యమి. ఈరోజు నార్త్ ఇండియా స్పెషల్ అయిన సకోడా చాట్ని అయితే చూపిస్తున్నాను. పాలకూరతో చేస్తారండి. రెండు కట్టల పాలకూరని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తొడిమలు లేకుండా తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో రెండు పచ్చిమిర్చి తరుగు, హాఫ్ స్పూ హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు లేదా మీకు రుచికి తగినంత, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా కూడా వేసుకోండి. సో దీంట్లోకి మనం ఒక కప్పు శనగపిండి కూడా తీసుకుందాము. ఫస్ట్ ఒక హాఫ్ యాడ్ చేయండి, తర్వాత కొంచెం కొంచెం మధ్యలో కలుపుతూ వేసుకోవచ్చు. వాటర్ పెద్దగా అవసరం పడకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో ఉండే మాయిశ్చర్ ఉంటుంది కదా, కొంచెం గట్టిగా నలిపినట్టుగా చేస్తే మనకి అదే సరిపోతుంది. నాకైతే వాటర్ అవసరం పడలేదు. మీకు అవసరం అనుకుంటే one or two spoons water అయితే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఎక్కడ అవసరం పడలేదు. సో మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగానే ఉండకూడదు. పల్చగా ఉంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా ఉండలా అవ్వాలన్నమాట, మె మెత్తగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. అది కరెక్ట్ కన్సిస్టెన్సీ. తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని ప్రీ హీటెడ్ ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే గట్టిగా అయిపోతాయి, పైకి బాగానే ఉంటుంది కానీ లోపల సాఫ్ట్నెస్ ఉండదు, ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీల్ని ఇలాగే తిన్నా కూడా టేస్ట్ బాగుంటాయండి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన ఉంచుకుందాము. ఇలా ఈవినింగ్ స్నాక్స్లో ఓన్లీ పకోడా కూడా చేసుకోవచ్చు మనం. తీసి పక్కన ఉంచుతున్నాను. సో అన్నీ నెక్స్ట్ బ్యాటర్ కూడా ఇలాగే చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. మనకి గ్రేవీకి కావాల్సిన మసాలా చూద్దాము. రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బడా ఇలాచి. బడా ఇలాచీలో లోపల ఉన్న గింజలు లాంటివి మాత్రమే తీసుకుంటామండి, పైది అవసరం లేదు. సో ఈ ఈ వీటన్నిటిని గ్రైండ్ చేసుకుంటే మెత్తని పౌడర్ లాగా చేసుకోవచ్చు. సో గ్రైండ్ చేసుకుంటే ఇలా పౌడర్ అయింది. దీన్ని పక్కన ఉంచుకుందాము గ్రేవీలో యూస్ చేయడానికి. గ్రేవీ కోసం రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం, మూడు టమాటాలు, మీడియం సైజ్ కాబట్టి మూడు, పెద్దవైతే రెండు. దీన్ని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని పక్కన ఉంచుకుందాము. ప్యాన్లో రెండు టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి అందులో జీలకర్ర వేయండి. సో దాని తర్వాత నేను పచ్చిమిర్చి గ్రైండ్ చేయలేదండి, మర్చిపోయాను. సో అందుకని ఇక్కడ వేసాను. మీరు అక్కడ ఇక్కడ వేస్తే మాత్రం కారం ఎక్కువైపోతుంది, చూసుకోండి. సో ఇందులో నేను ఇంగువ హింగ్ అంటారు కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేగించాలి. సో బాగా వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము.
కాసేపు మగ్గిన తర్వాత మూత తీసి మనం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా యాడ్ చేద్దాము. ఇది గ్రేవీ అంతా బాగా కుక్ అయ్యి నూనె పైకి తేరాలండి, అప్పుడు అది బాగా కుక్ అయినట్టు. సో మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి కలిపి వేగనివ్వాలి బాగా. సో వేగిన తర్వాత రెండు స్పూన్లు శనగపిండి తీసుకుని ఉండలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. నూనె బాగా పైకి తేరడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు నేను శనగపిండి యాడ్ చేసిన వాటర్ ఉంది కదా, దీన్ని యాడ్ చేసి దీన్ని కూడా బాగా వేగనిస్తాను. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా పేరు పుష్యమి అండి. మా హస్బెండ్ ట్రాన్స్ఫర్బుల్ జాబు. సో రకరకాల స్టేట్స్ తిరుగుతూ ఉండడం వల్ల నాకు నచ్చిన డిషెస్ని నేను ట్రై చేస్తూ ఉంటాను. ఇవే కాదు, నా ఛానల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేయండి. రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేస్తున్నాను నేను గ్రేవీ కోసం. సో మన ఛానల్లో ఆర్ట్ వేణుమా ఆర్ట్ ఇరుకు, క్రాఫ్ట్ వేణుమా క్రాఫ్ట్ ఇరుకు, రెసిపీస్ వేణుమా రెసిపీస్ ఇరుకు, టెంపుల్ వీడియోస్ వేణుమా టెంపుల్ వీడియోస్ బి ఇరుకు. సో నేను సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఆమ్చూర్ powder half tea spoon. Amchur powder మీ దగ్గర లేకపోతే కనుక నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు, ఒక చెక్క నిమ్మరసం. కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా మరుగు రానివ్వాలి. సో ఇవే కాదండి, నా ఛానల్లో ఆమ్లా జామ్ ఇంకా హెల్దీ మైనస్ ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్స్లో ఇస్తాను, నా ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. మీరు తప్పకుండా చెక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కొత్త వంటలు ట్రై చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. సో పకోడీలు బాగా వచ్చాయా లేదా అని చెక్ చేశాను, బాగా వచ్చాయి. వాటిని ఇప్పుడైతే గ్రేవీలో యాడ్ చేసేద్దాం. పైకి చాలా క్రిస్పీగా ఉన్నాయండి, లోపల సాఫ్ట్ ఉన్నాయి. ఈ పకోడీలని యాడ్ చేసి అలా బాగా మరగనివ్వాలి, కొంచెం లోపలికి వెళ్ళేలాగా. దీన్ని ఇలాగే చాట్లాగా తినేసినా చాలా చాలా బాగుంది. అలాగే రైస్లో కూడా గ్రేవీ కర్రీ లాగా కూడా బాగుంది. మనకి కోఫ్తా కర్రీస్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. నాకు రెండూ నచ్చాయి, రైస్లోనూ నచ్చింది, అలాగే చాట్ లాగా కూడా నచ్చింది. సకోడా చాట్ అని ఎందుకంటారంటే మట్టి పాత్రలో సర్వ్ చేస్తారు ఇది, అందుకని దీనికి సకోడా చాట్ అంటారంట. సో నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే ఒక టీ స్పూన్ యాడ్ చేయండి, లేదంటే మామూలు కారానైనా యాడ్ చేసుకోవచ్చు.
కొంచెం మరిగి ఇవి కూడా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇదేనండి మన పాలక్ పకోడీ కర్రీ అనొచ్చు, లేదంటే పాలక్ సకుడా చాట్ అనొచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Bye bye.